నమస్తే, welcome to J L T V seven news. Hyderabad Secunderabad మహానగరంలో పేరొందిన హైటెక్ హై స్కూల్ ప్లాస్టిక్ నిషేధించి పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని ప్రిన్సిపాల్ శ్రీమతి రజని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు హైటెక్ స్కూల్ విద్యార్థులచే పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతోంది. సుమారు ఆరు వందల మంది విద్యార్థులు ప్రజల సంరక్షణ, వాతావరణం కాలుష్యం కాకుండా ప్లాస్టిక్ వలన కలిగే నష్టాల విషయంలో ప్లాస్టిక్ నిషేధం, పర్యావరణ పరిరక్షణ తదితర అంశాలపై అటు ప్రజలకు ఇటు విద్యార్థులకు ఆమె చాలా చక్కగా వివరించారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ప్రసిద్ధి చెందిన హైటెక్ స్కూల్లో శనివారం నాడు ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా స్కూల్ టీచర్స్, పీటీ సార్లు, స్కూల్ సిబ్బందితో విద్యార్థులు ప్లకార్డులు చేతబూని నినాదాలతో ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీ స్కూల్ నుంచి స్వర్గ ధామ కాలనీ, డైరీ ఫారం రోడ్డు ఎదురుగా ఉన్న కాలనీల గుండా వినుసొంపుగా చూడముచ్చటగా జరిగింది. హైటెక్ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల పట్ల యాజమాన్యం హరగోపాల్, డైరెక్టర్ స్వాతి గార్ల పూర్తి సహకారంతో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని నాణ్యమైన విద్యతో పాటు టెక్నాలజీ, సైన్స్, కంప్యూటర్, పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ వలన కలిగే నష్టాలు తదితర అంశాలపై బోధించడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ వివరించారు. ప్రిన్సిపాల్ తో పాటు స్కూల్ టీచర్స్, విద్యార్థులు JLTV seven సీఈఓ గవ్వల శ్రీనివాసులతో మాట్లాడారు. ఈ నవీన యుగంలో, టెక్నాలజీ యుగంలో పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ వలన కలిగే నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతుందని, కేవలం మానవ లోకానికే కాకుండా భూమిపై జీవిస్తున్న జీవరాశులు, సముద్రం, నదులు, చెరువులోని జీవరాశులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. ప్రజలు ప్లాస్టిక్ విషయంలో మాత్రం ఏమాత్రం శ్రద్ధలు తీసుకుని సంపూర్ణంగా నిషేధించి ప్రభుత్వం సూచించిన క్లాత్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ వాడుకోవాలని సందర్భంగా అన్నారు. చాలా చాలా చక్కగా ఎంతో ఉపయోగకరంగా ఉన్న ఈ అంశంపై ప్రతి ఒక్కరూ చూసి తరించాల్సిందే.
Yeah, one minute, please.
Think before you. Think before you. Think before you. Go green. Green, green. Go green. Green, green. Go.
టీవీ సెవెన్ ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మేము బోయిన్పల్లిలోని హైటెక్ మోడర్న్ పాఠశాల స్కూల్లో మేము ప్లాస్టిక్ని నివారిద్దాం అనే కార్యక్రమం ద్వారా అందరి తల్లిదండ్రుల దగ్గరికి మేము విచ్చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలనే ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణని రక్షిద్దామని చెప్పేసి విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఉత్తేజాన్ని కలిగిద్దామని చెప్పేసి మేము చేస్తున్నాము. మన సమాజంలో కాలుష్యం అనేది ఎక్కువ పోతుంది. చెట్లు అనేవి నరికివేస్తున్నారు. ఆ చెట్లను నరికివేయడం వల్ల మన కాలుష్యం అనేది విపరీతంగా అవుతుంది. ప్లాస్టిక్ కూడా అందరి వినియోగం అనేది ప్రతిదీ ప్లాస్టిక్లో వాడుతున్నారు. సో మనం ఒక చెట్టుని చిన్న మొక్క ద్వారా ప్రతిబింబించి మంచి పెద్ద వృక్షంగా మనం చేయాలని చెప్పేసి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
JLtv sevenకి స్వాగతం. మేము హైటెక్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. ప్లాస్టిక్ వాడడం అనేటువంటిది ఇప్పుడు చాలా ఎక్కువగా ఉపయోగ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ప్లాస్టిక్ అనేటువంటిది భూమిలో కొన్ని వేల సంవత్సరాల వరకు అది అనేటువంటిది కరిగిపోవడం లేదు. దానివల్ల జంతువులు తినడం ద్వారా జంతువుల్లో జబ్బు పడుతున్నాయి. అలాగే ప్లాస్టిక్ ద్వారా వర్షం పడిన నీరు అనేటువంటిది భూమిలో ఇంకిపోవడం లేదు. మనకి నీరు కూడా సరి సమృద్ధిగా దొరకడం లేదు. అలాగే ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించడానికి ఉద్దేశంలో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించాలి, jute bags, paper bags use చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేము తల్లిదండ్రులకి చేసి చూపిస్తున్నాము. అలాగే మా స్కూల్ తరపున వీళ్ళందరికీ తెలియపరచడానికి మా ఒక ఉద్దేశం.
నేను మీ hitech hitech modern high school విద్యార్థిని. ఈరోజు నేను పర్యావరణ పరిరక్షణ గురించి చెప్పడానికి మీ ముందు ఉన్నాను. జూన్ ఐదవ తారీఖు నాడు పర్యావరణ దినోత్సవం జరుపుకున్నాము. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఐక్యరాజ్య సమితి వాళ్ళు ప ప్లాస్టిక్ నివారణను ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నారు.
ప్లాస్టిక్ మన జీవితంలో ఒక భాగం అయిపోయినది. దానివల్ల చాలా నష్టాలు మనకి కలుగుతాయి. అవేంటో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ప్లాస్టిక్ మనము చెత్త చెత్తను ప్లాస్టిక్ కవర్లలో పడేస్తూ ఉంటాం. అవి జంతువులు చెత్త తినడానికి వచ్చినప్పుడు ఆ కవర్లను కూడా తినేస్తూ ఉంటాయి. దానివల్ల జంతువులు చనిపోయే అవకాశం ఉంటుంది. మరియు మనము ప్లాస్టిక్ కవర్లను రో రోడ్డు పైన పడేయడం వల్ల వర్షపు వర్షం వచ్చినప్పుడు వర్షపు నీళ్ళు భూగర్భంలోనికి వెళ్ళవు. దానివల్ల భూగర్భంలోని నీరు చాలా తక్కువ అయిపోతుంది.
నా పేరు జియాన్. నేను నేను మీకు ప్లాస్టిక్ గురించి చెప్పబోతున్నాను. నేను మీకు తెలియని మూడు నిజాలు ఇప్పుడు నేను చే చెప్పబోతున్నాను. ఒకటి, ఒక ప్లాస్టిక్ బ్యాగు మట్టిలో కల్ కలవడానికి ఐదు వందల సంవత్సరాలు తీసుకుంటుంది. రెండవది, ఒక మ- ఒక నీ నీరు జీవితం ప్లాస్టిక్ కవర్ ప్లాస్టిక్తోని అన్ని చేపలు చచ్చిపోతున్నాయి. మూడవది, అందరు మనుషులు వన్ సిక్స్టీ సెవెన్ ప్లాస్టిక్ బ్యాగ్లని యూజ్ చేసి పాడేస్తున్నారు. కొంత మనిషి రె- రెండో మూడో నిమిషాలు వాడేసి పాడేస్తున్నారు. ధ- ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా students hitech modern high school నుంచి మా విద్యార్థులందరూ ఒక చిన్న ర్యాలీ నడుపుతున్నారు. ఆ, దాని మే ఆ, ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పర్యావరణ పరిరక్షణ కోసం ఆ, ప్లాస్టిక్ ఉపయోగం తగ్గించాలనేసి దాన్ని ఆ, ఆ, దాన్ని నిషేధిద్దామనేసి చిన్న ర్యాలీ తీస్తున్నారు. సో పిల్లలు ఆ, వాళ్ళకు తగ్గినట్టు ఆ, ప్రతి ఇంటికి వెళ్ళేసి పేరెంట్స్తో అందరితో మాట్లాడేసి దీన్ని ఆ, ఆ, నిషేధించమనేసి మాట్లాడదామని వెళ్తున్నారు. చెట్లను ఆ, ప్రతి వాళ్ళ ప్రతి పండక్కి లేకపోతే వాళ్ళ బర్త్డేలకి ఒక చిన్న మొక్కని నాటమనేసి ఆ, మన స- మన సైడ్ నుంచి జే- ఒక చిన్న ప్రయత్నము.
విజ్ఞాపన.
సో దానికోసము మా స్కూల్ వాళ్ళందరూ దానికోసం we are trying hard for that. And ఇలాంటి ర్యాలీ ఒక ఎయిట్ ఇయర్స్ ముందు నేను ప్రిన్సిపల్గా ఉండంగానే చేయించాము. అండ్ దీనికోసము మా chairman sir Haragopal sir, director Swathi ma'am అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ సొసైటీకి కూడా ఇదొక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని చూస్తున్నాము. Thank you, నమస్కారం అండి.